జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ శుక్రవారం మొగులపల్లి మండలంలోని ఆరేపల్లి గ్రామంలో గల ఎంపీపీఎస్ పాఠశాలల ఎస్సీపేటలోని జెడ్పీఎస్ పాఠశాలను సందర్శించారు. అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమంలో చేపట్టిన మరమ్మతు పనులను పరిశీలించారు.
10 ఫ్లోర్ వచ్చింది.
ఈ గ్రావెల్ కూడా మొత్తం వాటర్ స్టాండ్ అయిపోయింది. గ్రావెల్ కూడా రీసెంట్.
మేజర్ అండ్ మైనర్ రిపేర్స్ ఏమేమి పెండింగ్ ఉంది?
అది లేకపోతే ఈ గుడ్లు బర్రెలు అన్నీ వస్తున్నాయి సార్.
అరే, ఒక అప్లికేషన్ రాసి రాదు.
రాజు దగ్గర సార్ ఉంటారు కానీ ఇప్పుడు సార్ ఒక
ఒకటి అప్లికేషన్ రాసిస్తే మంచిగా ఉంటుంది.
కంపౌండ్ వాల్ కూడా పెడతారు. ఓకే, చేస్తాను.
వంటలో పోతుంటే వంటలో పర్మిషన్ తీసుకున్నాను సార్.
వనభోజనం.
8 మెంబర్స్ ఉన్నారు సార్. 4 మెంబర్స్ పర్మిషన్ తీసుకుని వనభోజనాలు
ఇక్కడ మిడ్ డే మీల్ లేదు.
దానశీలకు మేము పోతున్నాం సార్.
Okay, total how many students? Teacher?
10 members.
10 members. Okay.
అలా
Okay. What do you want to become in future? Software. And then engineers, huh? Doctor No doctor? Okay. మీరు? Engineer. Engineer air force. Okay, nice. Army.
కొంచెం దాంతో దీని మీద
అచ్చా, అంగన్వాడీ సెంటర్లో ఇన్వాల్వ్మెంట్ తక్కువ.
బాగానే ఉన్నారు సార్. అందులో బాగానే ఉండే, ఇందులో బాగుండే. టోటల్ రెండు కలిపి 42 మీకు ఇంగ్లీష్ మీడియం పిల్లలు 3+ అంగన్వాడీలు ఉంటారు సార్. 3+ వాళ్ళని కూడా ఇంగ్లీష్ మీడియం పిల్లలు ఎల్కేజీ యూకేజీలో తీసుకెళ్తున్నారు. నర్సరీ, ప్రీ స్కూల్.
ఓకే,
మన గవర్నమెంట్ కూడా ప్రీ స్కూల్ ఇంట్రడ్యూస్ చేసింది. We are giving that information to parents. They are not accepted మా
ప్రైవేట్ స్కూల్లో వెళ్తున్నారు.
వెళ్తున్నారు.
సార్, మేడం మనకి 10 మెంబర్స్ ఇచ్చారు సార్ ఈసారి ఫస్ట్ క్లాస్కి. అయితే 5 మెంబర్స్ వస్తున్నారు. ఆ 5 మెంబర్స్ మిగతా పిల్లలు సెకండ్ క్లాస్ పిల్లలు సిస్టర్స్ ఉన్నారు సార్.
సో వాళ్ళతోటి ఇట్లా కుండలు చేయడం కూడా సార్. పేపర్ పేపర్ ఏదైతే ఉందో పేపర్ని కూడా వాళ్ళు బాల్స్ చేస్తూ ఉంటారు సార్.
ఎట్లా ఉంది చెప్పు.
ఆ బాల్స్ చేసే విధానంలో ఈ ఫింగర్స్, ఈ 2 ఫింగర్స్ తోటి ఇట్లా కొంచెం ప్రెస్ చేసి చేస్తుంటే వాళ్ళకి మొత్తం నర్వ్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి అన్నమాట. సో ఇట్లా చేయించడం వల్ల కూడా ఏం జరుగుతుంది యాక్టివిటీ అని పేరెంట్స్కి అవగాహన కల్పిస్తూ పిల్లలకు కూడా చెప్తాం. జస్ట్ పేపర్లు చింపడమే అనుకుంటారు కదా సార్ పేరెంట్స్. సో వాళ్ళకి ఏ యాక్టివిటీ జరుగుతుంది అనేసి అట్లా చేస్తాం. ఇది ఇసుక సార్, జస్ట్ ఇట్లా పెయింట్స్ వేస్తూ చేయడం, ఇవన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన ఇవన్నీ.
Not damp sir, it completely water fitting.
Repair చేయవచ్చు పైకి కూడా.
చేయలేము. చేయలేము.
ఆల్రెడీ ఒకసారి మనం పైన వేయించాం సార్.
మళ్ళీ ఆల్రెడీ టైల్స్ డ్యామేజ్ Water sink already 5 years back repair చేశారంట సార్.
ఫ్లోరింగ్ అవన్నీ చేసినా కూడా పైన అయింది సార్, కింద అయింది సార్. వాటర్ బాగా పడుతున్నాయి.
వాటర్ కంప్లీట్గా వాటర్ స్టెయిన్స్ ఉంది.
దానిలో సలాకులు ఉండే కదా సార్, మొత్తం తుప్పు పట్టిపోయినట్టు
తుప్పు పట్టిపోయింది.
అంత కూలలేదు.
అంగన్వాడీ అంగన్వాడీ కేంద్రం ఇక్కడ చేస్తున్నారు.
లేదు సార్, అంగన్వాడీ లేదు.